ప్రభుత్వ వైఫల్యాలను, ఇచ్చిన హామీలను విస్మరించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగడుగునా ఎండగడుతున్న గౌరవ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై అక్రమంగా కేసు పెట్టి జైల్లోకి పంపాలని చూస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిరసనగా ఈరోజు భీమ్గల్ మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలం పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఏడాదిగా పాలన చేయడం చేతగాని రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన మొదటి రోజు నుండి, గవర్నమెంట్ ఏర్పడిన మొదటి రోజు నుండి గౌరవ కేటీఆర్పై బురద జల్లే ప్రయత్నం చేస్తూనే ఉన్నది. మొట్టమొదలు గవర్నమెంట్ ఏర్పడిన తెల్లవారి నుండే మొదలు ఫోన్ ట్యాపింగ్ పేరుతో అధికారులను అరెస్టు చేసి, అధికారులను టార్చర్ చేసి కేటీఆర్ పేరు చెప్పించి అరెస్టు చేయాలని చూసింది. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ పేరు లేదు. ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ చేయించలేడు కాబట్టి అది ఫెయిల్ అయింది. తర్వాత జన్వాడ ఫామ్ హౌస్ పేరుతో, జన్వాడ ఫామ్ హౌస్ కేసీఆర్ బావమరిది అయితే అది ఫామ్ హౌస్ కూడా కాదు, కేటీఆర్ గారి బావమరుదు రాజ్ పాకాల గారి ఇల్లు. ఆ ఇంటిని కేటీఆర్ ఫామ్ హౌస్ అని, అది ఎఫ్టీఎల్ లోపల ఉన్నదని ఇరిగేషన్ అధికారులను పంపించి ఆ ఫామ్ హౌస్ను కూలగొట్టించే ప్రయత్నం చేసిండ్రు. అది చివరికి కేటీఆర్ది కాదని అక్కడ కూడా ఫెయిల్ అయినరు. తర్వాత అదే జన్వాడ ఫామ్ హౌస్లో రేవు పార్టీ అని కేటీఆర్ బావమరిది రాజు పాకాల కుటుంబ సభ్యులతోటి ఆ పండగ చేసుకుంటే అది రేవు పార్టీ అని, ఆ రేవు పార్టీ పేరు మీద కేటీఆర్ గారిని లోపలికి దోయాలని ప్రయత్నం చేసిండ్రు. చివరికి అక్కడ ఏం దొరకలేదు. చివరికి విదేశీ మద్యమని కేసులు పెట్టి విదేశీ మద్యం పేర తప్పించుకున్నారు. అది కాకుండా హైడ్రా పేరట నాగార్జున ఎన్కన్వెన్షన్ కూలబెట్టిండ్రు. నాగార్జున ఎన్కన్వెన్షన్ కూలబెట్టి కేటీఆర్ గారికి ఏదో సంబంధం అంటగడుతూ ఒక మహిళా మంత్రి పేరిట అవాకులు చెవాకులు పేల్పించి అట్లా కేటీఆర్ గారి పేరు బద్నాం చేయాలని చూసిండ్రు. తర్వాత మొన్నటికి మొన్న లగచర్లలో ఫార్మాసిటీ పేరుతో రైతుల భూములు గుంజుకుంటూ ఉంటే రైతులు అడ్డం తిరిగి అధికారులపై దాడి చేస్తే అది కూడా కేటీఆర్ ఏ ఇచ్చిండు, కేటీఆర్ హస్తం ఉంటేనే రైతులు ఇట్లా రెచ్చిపోయిండ్రు అని చెప్పి ఆ కేసులో ఇరికించాలని ప్రయత్నం చేసిండ్రు. చివరికి పట్నం మహేందర్ రెడ్డి గారు నిర్దోషిగా విడుదలైనరు, అయినా బుద్ధి రాలేదు. ఇప్పుడు ఏది శాతగాక ఈ ఎండ్ల కేటీఆర్ దొరుకుతలేడని చూసి ఈ ఫార్ములా ఈ రేస్ పేరిట ఈరోజు అవకతవకలు జరిగినాయని కేటీఆర్ గారిని అక్రమ కేసు పెట్టి లోపలికి దోయాలని చూస్తున్నారు. ఇది ముక్త కంఠంతో ఈ బీఆర్ఎస్ పార్టీ పక్షాన, భీమ్గల్ మండల ప్రజల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకవేళ కేటీఆర్ గారిని కనుక అరెస్టు చేసినట్టయితే తెలంగాణ మొత్తం అల్లకల్లోలం అవుతుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు గుర్తుంచుకోవాలా, మేము ఉద్యమకారులం, ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చినటువంటి నికార్సైన నాయకులం. నికార్సైన నాయకులైనటువంటి కేటీఆర్ మీద మీరు ఇట్లాంటి అవాకులు చెవాకులు పేలితే ఊరుకునేది లేదు. తగిన సమయంలో నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.